What is up guys, ఏంటి బ్యాగులన్నీ కార్లో సర్దేస్తున్నారు అనుకుంటున్నారా?
ఎస్.
పిలుపు వచ్చిందనమాట అరుణాచలం నుంచి. సో అరుణాచలం ట్రిప్ అయితే మేము ప్లాన్ చేసుకున్నాం ఫ్యామిలీ అంతా. ఏంటి హైదరాబాద్ నుంచి అరుణాచలం కార్లో పోతున్నారు అని అనుకోకండి. సో కార్లో పోవట్లేదు, జస్ట్ స్టేషన్ వరకు కార్లో పోతున్నాం. అక్కడ నుంచి ట్రైన్ వేసుకొని పోతాం అనమాట. మీరు కూడా మాలాగే అరుణాచలం ట్రిప్కి పోవాలని అనుకుంటే ఎక్కడి నుంచి పోవాలి, ఎట్లా స్టార్ట్ అవ్వాలి, ఏడ ఉండాలి, ఏం చేయాలి, మొత్తం డీటెయిల్స్ మేమేం చేసినామో మొత్తం క్లియర్గా నీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. సో వీడియో లాస్ట్ వరకు చూడండి. ఇంకా అట్లా స్టార్ట్ అయ్యి రైల్వే స్టేషన్ కి కాచిగూడ రైల్వే స్టేషన్ అయితే రీచ్ అయిపోయినాం. మనకి హైదరాబాద్ నుంచి పోవాలంటే కాచిగూడ రైల్వే స్టేషన్ నుంచి అయితే ట్రైన్స్ ఉన్నాయి, డైరెక్ట్ ట్రైన్స్. మేము పోయింది మదురై స్పెషల్, ఇక్కడ కనిపిస్తుంది కదా, ఎయిట్ థర్టీకి ఉన్నదన్నమాట. Zero seven one nine one train number. మనకి కాచిగూడ టు తిరువన్మలై అనేది మనం టికెట్ చూడాలన్నమాట. ఎవ్రీ మండే ఉంటుంది, ఇది స్పెషల్ ట్రైన్ కాబట్టి. ఇక్కడ కాచిగూడలో ఎయిట్ థర్టీకి స్టార్ట్ అవుతుంది, అక్కడికి పోయేసరికి టూ అవుతుంది అరౌండ్. ఇది స్పెషల్ ట్రైన్ కాబట్టి కొంచెం వన్ టూ అవర్స్ డిలే అవుతుంది. సో దానికి ప్రిపేర్ అయ్యి అయితే వెళ్ళండి మీరు. లేదు మాకు డైరెక్ట్ ట్రైన్ కాదు, నార్మల్ గా వీకెండ్ లో పోదామని అనుకుంటే మాత్రం కాట్పాడి జంక్షన్ కి ఫుల్ ట్రైన్లు ఉంటాయి అనమాట. మీరు సికింద్రాబాద్ నుంచి, వరంగల్ నుంచి, ఎక్కడి నుంచి పోవాలని అనుకున్నా కాట్పాడి జంక్షన్ కి వెళ్ళి అక్కడి నుంచి మళ్ళీ బస్ తీసుకొని వన్ టూ అవర్స్ జర్నీ అని అనుకుంటా అక్కడ నుంచి వెళ్ళొచ్చు మీరు. మేమైతే ట్రైన్ ఎయిట్ థర్టీకి అయితే ఆల్రెడీ సెవెన్ కల్లా వచ్చి కూర్చున్నాం. ఆబ్వియస్లీ మన టిపికల్ ఇండియన్ పేరెంట్స్ తెలుసు కదా, సో గంట ముందే ఉండాలన్నమాట. సో మేము గంటన్నర ముందే వచ్చేసి ట్రైన్ అయితే కరెక్ట్ ఎయిట్ థర్టీకి వచ్చేసింది. ఇంకా ట్రైన్ ఎక్కేసి కూర్చున్నాం, ఇంకా స్టార్ట్ చేసినాం ఫన్. మేమందరం ఫ్యామిలీ పోవడం అయితే చాలా ఇయర్స్ తర్వాత మళ్ళీ పోతున్నాం అనమాట. సో చాలా ఫన్ ఎంజాయ్ చేసినాం అనమాట. ఇంకా తినడం కూడా స్టార్ట్ చేసినాం. మీరే చూడండి ఎట్లా ఉన్నదో ఫన్.
యాక్టింగ్
ఇంకా అట్లా ట్రైన్లో ఫుల్ చిల్ అయ్యి ఫుల్ నవ్వుకున్నాం, జోకులు వేసుకుంటాం మొత్తం సెటైర్లు. మా అమ్మ అయితే మొత్తం జోకుల మీద జోకులు వేస్తున్నా అనమాట. ఇంకా అట్లా మంచి తిన్న తర్వాత అట్లా బాదం మిల్క్ వచ్చేసింది, కొనుక్కొని షేక్ చేసి తాగినా అనమాట. ఓకే ఓకే బాగుంది అనమాట. ఇంకా మా తమ్ముడు బటర్ మిల్క్ తీసుకుందామని చెప్పేస్తే వాడు లస్సీ ఇచ్చిండు. ఇదేమో తీయగున్నది, అస్సలు బాగాలేదు. సో ఫ్లాప్ అయిపోయింది, వాడేసిరు అనమాట.
వస్తారు వస్తారు వస్తే ట్రైన్ ఇక్కడ వస్తుందని ట్రైన్ అనుకుంటే ఈ నుంచి అది ట్రైన్ తెలియకుండా అట్టించలు పోయిందంట.
మల్కాజిగిరి
అది ట్రైన్ తెలియకుండా అట్టించలు పోయిందంట. స్టేషన్ కాకుండా కట్టే వేరే స్టేషన్కి వెళ్ళింది.
కాదు, కాచిగూడకు వస్తుంది స్టేషన్. కాచిగూడ నుంచి మల్కాజిగిరికి పోవాలి. అట్లా పోకుండా కాచిగూడ నుంచి డైరెక్ట్ పోయింది.
కాచి కూడా రాలే అంటారా అంటే
ఇక్కడి నుంచే పోయిందంట ట్రైన్.
ట్రైన్ క్యాన్సిల్ అయింది, రాలే కాదు. డైవర్ట్ అయిందంట. అదే డైవర్ట్ కాలే, డైరెక్ట్ రూట్ చేంజ్ అయ్యి క్యాన్సిల్ అయింది.
రూట్ చేంజ్ అయింది.
నోటిఫికేషన్ కూడా రాలే.
నాట్ కాదు కాదు, డైవర్ట్ అయిపోయింది. ఇక్కడికి కాచిగూడ రాకుండా వేరే సైడ్.
అదే మరి రూట్ చేంజ్ అయింది.
చూసారు కదా మా ప్రశాంత్ స్టోరీలు చెప్తున్నాడు, క్రేజీ ఉందన్నమాట. ఇంకా అట్లా గ్యాప్లో టీటీ వస్తే టికెట్లు కూడా చూపెట్టినాం. ఇంకా అట్లా చాలాసేపు అయిన తర్వాత స్లీపింగ్ టైం అయిందని చెప్పేసి బెడ్లన్నీ ఎత్తేసినాం. ఇంకా పక్క లేచి పండుడు స్టార్ట్ చేసిను. ఎవడు వండడు, ఆబ్వియస్లీ అందరికీ తెలుసు కదా, పన్నెండు దాకా ఎవడు వండుకోడు. ఈ ఫన్ మాత్రం మిస్ చేయకండి, ఇక్కడ క్రేజీ ఉంటుంది. ఒక థింగ్ జరిగింది చూడండి. ఇంకా టైం అయింది కదరా అని చెప్పేసి అందరు వండుకుంటారు అని చెప్పేసి లాస్ట్ వీడియో తీసుకొని పండుకుందాం అని చెప్పి లైఫ్ లైట్లు ఆఫ్ చేసినాం.
మీరే.
అక్కడ ఏమైందో మీరే క్లియర్గా చూడండి, అసలు క్రేజీ థింగ్. మా వాళ్ళు అందరు వండుకో, మమ్మీ డాడీ వండుకున్నారు కానీ మిగతా వాళ్ళు ఎవ్వరు వండుకోలే మా వాళ్ళు.
Few hours later.
Mid night cravings ఏదో తింటున్నా, సినిమా చూస్తూ. మా తమ్ముడు చూడు, వాడు తింటాడు, వానికి ఆకలి అవుతుంది తింటున్నాడు. ఓ వీడు వీడు అప్పలు తింటుడు. చూసారు కదా, మా వాళ్ళు దయ్యాలు తిరిగే టైంలో లేచి అన్నాలు తింటున్నారు అనమాట. ఆ క్రేవింగ్స్ నైట్ టైం ఎట్లాగో ఉంటాయి. మీ గ్యాంగ్లో కూడా ఇట్లా నైట్ టైం క్రేవింగ్స్ ఉన్న ఫ్రెండ్స్కి ట్యాగ్ చేసి వాళ్ళని కామెంట్లో మెన్షన్ చేయండి.
కదా.
ఇంకా నైట్ మంచి స్లీప్ వేసి పొద్దు పొద్దున్నే లేచి ఇంకా ఫ్రెష్ అప్ అయిపోతున్నాం అనమాట.
అండి
ఇక్కడ కాట్పాడి కంటే కొంచెం ముందు జంక్షన్లో ఒక వన్ అవర్ ఆపింది అనమాట ట్రైన్.
ఇక్కడ
ఇంకా అక్కడే ఫ్రెష్ అప్ అయిపోయి బ్రేక్ఫాస్ట్ కూడా తీసేసుకున్నాం.
నాకైతే
నాకైతే మామూలుగా మనం తెచ్చుకున్న ఫుడ్ కంటే ట్రైన్లో దొరికే ఫుడ్ తినబుద్ధి అవుతుంది ఎక్కువ. ఎందుకంటే బయటకు పోతే క్రేవింగ్స్ ఇంకెక్కువ ఉంటాయి. అది ఇది అని చెప్పేసి అన్నీ ట్రై చేయాలనిపిస్తుంది. అందుకే నేను కొనుక్కొని తిన్నాను అనమాట. ఇంకా టేస్ట్ గురించి అడగాల్సిన పని లేదు, ఎందుకంటే మనకు తెలిసిందే కదా, అంతంత మాత్రాన ఉంటాయి.
ఇంకా
సో ఓకే ఓకే పర్లేదు. ఇంకా అట్లా మళ్ళీ కాసేపు ఫన్ చేసుకున్న తర్వాత మధ్యాహ్నం కాగానే మామిడికాయలు వచ్చినాయి, అది తీసుకొని కొనుక్కున్నా. నాకు మామిడికాయలు ఫేవరెట్ అనమాట, అందుకే. సో ఇంకా కాట్పాడి జంక్షన్ వచ్చింది, నేను చెప్పిన కదా ఇక్కడికి డైరెక్ట్ ట్రైన్స్ ఉంటాయి అనమాట.
తీసుకు
ఇక్కడ నుంచి టూ త్రీ అవర్స్ ఉంటుంది. అక్కడ నుంచి కూడా మీరు రావచ్చు రావాలనుకుంటే. ఇంకా బోర్ కొడుతుందని చెప్పేసి మా వాళ్ళు స్టిల్లు వీడియోలు తీసుకోవడం స్టార్ట్ చేసారు.
అంటే
నేను కూడా ఒక వీడియో తీసుకున్నా, ఎట్లా ఉన్నదో కామెంట్ చేయండి. మాటల్లోనే తిరువన్మలై వచ్చేసింది. సో తిరువన్మలై జంక్షన్ లో మనం తిరగాలి, ఇదే అనమాట. సో ఫైనల్లీ తిరువన్మలైకి అయితే వచ్చేసాం. మేము వచ్చేసరికి త్రీ అవుతుంది. మేము మాకు ఒక వన్ అవర్ డిలే అయింది. సో వన్ టూ అవర్స్ అట్లా డిలే అయితేనే ఉంటాయి అన్నమాట.
జన
జనాలను చూస్తున్నారు కదా, మామూలుగా లేరు. మేము వచ్చింది పౌర్ణమి టైం అనమాట. పౌర్ణమి అంటే ఇక్కడ ఫెస్టివల్, చాలా మంది వచ్చారు అనమాట.
ఫుల్
ఫుల్ అంటే ఫుల్ రష్ ఉన్నది. మీరు పౌర్ణమి ఇట్లాంటి రష్లు అవాయిడ్ చేయాలంటే పౌర్ణమి టైం కాకుండా నార్మల్ టైం రండి, ఖాళీగానే ఉంటది. సో చూడండి బయట కూడా ఎంత మంది ఉన్నారో, ఎన్ని ఆటోస్ అవైలబుల్ ఉన్నాయి. ఇక్కడ మీరు ఇట్లానే నాలాగా ఫోటోలు వీడియోలు తీసుకోవాలంటే పక్కన I love you Tiruvannamalai అని ఉంటది, అక్కడికి వచ్చి వీడియోలు తీసుకోండి, ఫోటోలు తీసుకోండి. ఓ ఇదే తిరువన్మలై స్టేషన్ అనమాట. చూడండి స్టేషన్ కూడా చాలా బాగుంది కదా, గుడిలాగానే ఉంది ఇది కూడా.
కూడా
ఇక్కడ నుంచి ఆటోలో మాకైతే పర్ పర్సన్ ఫిఫ్టీ రూపీస్ అట్లా తీసేసుకున్నాడు. ఎందుకంటే ఇది పౌర్ణమి టైం కాబట్టి ఫుల్ రష్, ఫుల్ కాస్ట్ అనమాట. సో నార్మల్ టైంలో వస్తే one fifty, hundred, one fifty, two hundred లోపు ఆటోకి మాట్లాడుకొని పోవచ్చు. సో ఇంకా ఇప్పుడు రష్ కాబట్టి మేము seven members one fifty one పర్సన్కి ఫిఫ్టీ తీసుకొని అట్లా అయింది అనమాట మాకు ఖర్చు. సో మేము సెవెన్ మెంబర్స్ కదా, సెవెన్ ఫైవ్ ఎంత అవుతుందో కామెంట్ చేయండి, మాకు ఎంత పడింది. ఇంకా చూస్తున్నారు కదా గుడి ఎట్లా ఉన్నదో.
ఇంకా
ఫైనల్లీ అరుణాచలం అయితే వచ్చేసినాం. గుడికి దగ్గరలోనే మేము రూమ్ తీసుకున్నాం అనమాట. ఇంకా గిరి ప్రదక్షిణ కూడా చేయాలి కాబట్టి వాకబుల్ డిస్టెన్స్ లో దగ్గరలో ఉండేలాగా చూసుకున్నాం. అండ్ ఎమర్జెన్సీ కాబట్టి చాలా రష్ ఉన్నది. ఇంకా ఫెస్టివల్ టైం కాబట్టి మాకు రూమ్లు కూడా దొరకడం టఫ్ అయింది. నార్మల్గా అయితే ఆశ్రమాలు అవి ఇవి ఉంటే చాలా తక్కువకి, మాకు అవి కూడా దొరకలేదు. సో మేము ఎక్కడ ఉన్నాం, ఎక్కడ స్టే చేసినామో చూడండి.
సో
ఇదే అరుణాచలం టెంపుల్. దానికి పక్కన ఇగో ముందు చూస్తున్నారు కదా, అక్కడ నుంచి ఇక్కడ దగ్గర సాయిబాబా రూములు, సాయిబాబా గదులు అని చెప్పేసి ఉన్నది. సో ఇందులోనే మేము రూమ్ తీసుకున్నాం. మేము తీసుకున్న రూమ్ అయితే ఫోర్ థౌసండ్ తీసుకున్నాడు ట్వంటీ ఫోర్ అవర్స్ కి, సెవెన్ మెంబర్స్ కి సెవెన్ బెడ్స్ ఉన్నాయి.
మాట
నార్మల్ గా అయితే ఇంత కాస్ట్ ఉండదు. ఇప్పుడు మొత్తం సీజన్ కదా, ఫెస్టివల్ సీజన్ కాబట్టి చాలా కాస్ట్ ఉన్నది. సో ఇంకా మా వాళ్ళు అందరు కూర్చొని రెడీ అయిపోయి ఇంకా మాకైతే ఇది సరిపోయింది, ఎందుకంటే ఇప్పుడు చాలా కాస్ట్లు ఉన్నాయి బయట కూడా.
పోయినాం.
అండ్ రూమ్ దొరకడం సెవెన్ మెంబర్స్ కూడా కష్టం కదా. నార్మల్ గా సపరేట్ సపరేట్ రూమ్స్ కూడా ఉన్నాయి. రూమ్ కి టూ త్రీ మెంబర్స్ ఇచ్చేసి త్రీ థౌసండ్ పర్ రూమ్ అన్నట్టు ఉన్నాయి. అట్లా చేస్తే చాలా కాస్ట్ అయిపోతుంది అని చెప్పేసి మేము ఇది తీసుకున్నాం. ఇంకా వచ్చి రాగానే కాసేపట్లో రిలాక్స్ అయిపోయి ఒకరొకరు తర్వాత వెంట వెంటనే ఫాస్ట్ గా అందరూ రెడీ అయిపోయి మా డాడీ అయితే అందరికి ఫైవ్ ఫైవ్ హండ్రెడ్ చేతిలో పెట్టిండు. ఎందుకంటే గిరి ప్రదక్షిణ చేస్తున్నాం కదా, ఒకరు ముందు ఒకరు వెనుక ఉంటాం. సో ఎవరికి ఆకలైనా వాడు ఎక్కడైనా కొనుక్కొని తినొచ్చు అని చెప్పేసి అట్లా ఇచ్చేసిండు అనమాట.
రాహుల్ అదే సో అందరికి ఐదు వందలు.
మా మమ్మీకి కూడా ఐదు వందలు ఇచ్చిన అనమాట. సో అందరం తీసుకున్నాం, పెట్టుకున్నాం. ఇక్కడ ఇంకా అష్టలింగాలు ఉంటాయి కదా, ఎనిమిది ఉంటాయి. సో వాటి అన్నిటికీ దీపం పెట్టాలని చెప్పేసి దీపాలు అనేది రెడీ చేసి పెట్టిండు మా డాడీ. సో గిరి ప్రదక్షిణ చేస్తున్నాం కదా, చాలా టైం పడుతుంది, రష్ ఉంటుంది కాబట్టి ఇది నా కంఫర్ట్ డ్రెస్ వేసేసుకున్నా. సో ఇది నా అవుట్ఫిట్. అవుట్ఫిట్ ఎట్లుందో రేటింగ్ చేయండి వన్ టు టెన్. ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి. ఒకవేళ నా అవుట్ఫిట్ నచ్చితే ఖచ్చితంగా వీడియో కూడా ఒక లైక్ వేసుకోండి. సో మా వాళ్ళు అయితే ఇంకా లోపల రెడీ అయిపోతారు. నేను ఇంకా బయటకు వచ్చి ఒక వీడియో తీసుకుందాం అని చెప్పేసి బయటకు వచ్చిన. నిజం చెప్తున్నా, జనాలు మాత్రం బీభత్సంగా ఉన్నారు. మాకైతే ఇలా గిరి ప్రదక్షిణకి ఎంత టైం పడుతుందో అసలు జీరో ఐడియా. సో నార్మల్ గా గిరి ప్రదక్షిణ అయితే ఫోర్ అవర్స్ లో అయిపోతుంది అని చెప్పేసి. సో మాకు చూడాలి ఎంత టైం పడుతుందో. మేము తీసుకున్న రూమ్ నుంచి మాత్రం just hundred to two hundred meters అనమాట. సో నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు, చాలా దగ్గరలో ఉండి కావాలని తీసుకున్నాం అనమాట. మీరు ఇంకా నార్మల్ గా ఆన్లైన్ లో చూసుకుంటే ఆశ్రమాలు ఉంటాయి చాలా. సో చాలా తక్కువలో వస్తాయి అండ్ చాలా ఫెసిలిటీస్ ఉంటాయి, ఫుడ్ కూడా అవైలబుల్ ఉంటాయి చాలా ఆశ్రమాలలో. సో అట్లాంటివి చూస్ చేసుకోండి. ఇంకా ఎమర్జెన్సీ టైంలో వస్తే ఇట్లాంటివి తప్పదు. సో దగ్గరలో తీసుకుంటే మీకు బెస్ట్. మేము ఇంకా అందరం అయితే బయలుదేరేస్తున్నాం, రెడీ అయిపోయినాం. ఇంకా రూమ్ కి లాక్ వేసి అరౌండ్ ఫైవ్ అయితే బయటకు వెళ్ళినాం. బయటికి రాగానే బొట్టు పెట్టే వాళ్ళు చాలా మంది వస్తారనమాట. సో అందుకే బొట్టు పెట్టించుకొని ఇంకా ముందుకి స్టార్ట్ అయిపోయాం. సో మీకు అందరికీ తెలుసు కదా, చాగంటి గారు ఎన్నో రీల్స్లలో మనకి వైరల్ అయిపోయి చెప్పేసినారు, ఆ దేవుని అనుగ్రహం ఉంటేనే, దేవుడు పిలిపించుకుంటేనే మనం అరుణాచలం పోతాం, గిరి ప్రదక్షిణ చేస్తాం. సో మాకు ఆ పిలుపు అయితే వచ్చేసింది. ఫైనల్లీ అరుణాచలం అయితే వచ్చేసినాం. ఇంకా మెయిన్ టెంపుల్ కి పోయే దారిలో ఈ టెంపుల్ ఉంటది. ఈ టెంపుల్ మస్ట్ విజిట్ అనమాట. ఈ టెంపుల్ కి ఒక స్టోరీ ఉందన్నమాట. శివుడు మహావిష్ణువుకి సుదర్శన చక్రం ఇచ్చిన ప్లేస్ ఇదే అనమాట. ఇక్కడ చదవండి మీరు క్లియర్ గా. ఇక్కడ ఉన్న కొలంలో స్నానం చేస్తే పాపాలు పోతాయి అనమాట. శ్రీ వరాహస్వామి స్నానం చేసిన ప్లేస్ అనమాట ఇది. జనాలు చూడండి ఎంత మంది ఉన్నారు అసలు, ఎంత రష్ ఉన్నది అసలు, నార్మల్ టైం కాదు. అసలు గుడి చూడండి ఎంత పీస్ఫుల్ ఉన్నదో, నాకైతే ఫుల్ నచ్చింది అనమాట. అసలు నార్మల్ గా రీల్స్ లో చూడడం కాదు, లైవ్ గా చూస్తే అసలు ఆ ఫీల్ వేరున్నది. టోటల్లీ వర్త్ it అనమాట. ఎంత జనంలో దర్శనం చేసుకున్నా కూడా హైలైట్ అనిపిస్తుంది నాకు. అసలు నార్మల్ టైంలో ఇంత జనం అయితే ఉండరు. ఇది ఫెస్టివల్ టైం, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, పౌర్ణమి టైంలో ఇంత రష్ ఉంటుంది. సో మీరు రష్ ని అవాయిడ్ చేయాలని అనుకుంటే మాత్రం ఈ టైంలో అవాయిడ్ చేసేసుకోండి. పౌర్ణమికి అసలు రాకండి. నార్మల్ టైంలో వస్తే మాత్రం మీకు ఫ్రీగా దర్శనం జరుగుతుంది, మంచిగా దర్శనం జరుగుతుంది. ఇంకా మనకి ఆ దేవుడు ఎప్పుడు రప్పించుకుంటే అప్పుడే పోతాం కాబట్టి ఎప్పుడు పోయినా కానీ హ్యాపీగా దర్శనం చేసుకోవడం is the best option. So ఇక్కడ నుంచి దీపం పెట్టేసి మనం గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేస్తాం.
సో ఇక్కడ మేము కూడా దీపం పెట్టడానికి వచ్చేసినాం. కొబ్బరికాయ కొట్టి దీపం పెట్టి మేము గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేస్తాం. సో ఇదే ప్లేస్ అన్నమాట. ఇక్కడ మనం దీపం పెట్టేసి గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేయాలి. ఇంత రష్ లో కూడా నేను పోయి దీపం పెట్టిన అనమాట ముందుకు వెళ్ళి. నాకైతే చాలా హ్యాపీ ఫీల్ అనిపించింది. ఎందుకంటే చాలా ఇయర్స్ నుంచి చాలా మంది అనుకుంటారు రావాలి రావాలని అనుకున్నా, ఎంతమంది కుదరదు. సో మాకైతే సడన్ గా ప్లాన్ అయింది, అసలు అనుకోకుండా అయిపోయింది అనమాట. సో అట్లా దేవుడు రప్పించుకున్నాడు వచ్చేసి. గుడికి ముందే ఇక్కడ నుంచి కుడికాలు పెట్టి అయితే గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేయాలి. సో ఇక్కడ నుంచి మేము స్టార్ట్ చేసినాం అనమాట గిరి ప్రదక్షిణ. ఇట్లా చుట్టూ తిరిగి మొత్తం ఎనిమిది కొండలు తిరిగేసి ఇట్లా రావాలన్నమాట. సో అష్టలింగాలు ఉంటాయి. కొండలు అంటే కొండలు కాదు, ఇప్పుడు మొత్తం రోడ్డే అనమాట, రోడ్డేసే ఉంటది. సో బాగుంటది అనమాట. సో ఫోర్టీన్ కిలోమీటర్స్ గిరి ప్రదక్షిణ అండ్ ఎనిమిది అష్టలింగాలు అండ్ రెండు ఇంకా సూర్యలింగం అండ్ చంద్రలింగం అన్నట్టు రెండు లింగాలు ఎక్స్ట్రా ఉంటాయి. సో మొత్తం టెన్ లింగాస్ ఉంటాయి. నేను చెప్పింది అయితే కరెక్టే అనుకుంటున్నా, తప్పైతే మాత్రం కామెంట్ లో కరెక్ట్ చేయండి నన్ను. సో అసలు మేము గిరి ప్రదక్షిణ ఎట్లా చేసినాం, ఎంత టైం పట్టింది, పొద్దున దర్శనానికి ఎంత టైం పట్టింది, ఏమేం ప్లేసెస్ ఉంటాయి, ఫుడ్ ఎక్కడ ఉంటది, ఆశ్రమాలు ఎక్కడ ఉంటాయి, మోక్ష మార్గం ఎక్కడ ఉంటది, ఇవన్నీ మేము కవర్ చేసిన అనమాట. అవన్నీ ఇక్కడే పెడితే వీడియో చాలా లెంత్ అవుతుందని చెప్పేసి పార్ట్ టూ లో పెడతా అనమాట. So next week part two వస్తుంది, అందులో క్లియర్ గా మొత్తం డీటెయిల్స్ అనేది నేను కవర్ చేస్తున్నా. సో ఇక్కడికి వీడియో ఎంత అనమాట. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే మాత్రం ఖచ్చితంగా ఒక లైక్ వేసుకోండి అండ్ అట్లనే పార్ట్ టూ అని కామెంట్ చేయండి. సో పార్ట్ టూ తో నెక్స్ట్ వీడియో కలుసుకుందాం. మొత్తం ఫుల్ డీటెయిల్స్ అనేది కవర్ చేసిన, పార్ట్ టూ మిస్ అవ్వకండి. ఈ వీడియోకి ఖచ్చితంగా లైక్ వేసి కామెంట్ చేయండి. అట్లనే ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.